సరస్వతీదేవిని మాఘపంచమి నాడు శ్రీ పంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజును అంటే వసంత పంచమి రోజున ఆరాధిస్తారు. సంగీత నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తారు. ఈ శ్రీ పంచమినే వసంత పంచమి అని, మదన పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఓం శ్రీ మాత్రే నమః. ప్రాచీన కాలం నుంచి అత్యంత విశిష్టమైన దేవాలయం ఏదైనా ఉంది అంటే భారతదేశంలో నల్లమల దట్టమైన అడవిలో వెలిసినటువంటి శ్రీ కొలను భారతి అమ్మవారి దేవాలయం. భారతదేశంలో నాలుగు ప్రధాన ప్రాచీన ఆలయాల్లో ఒకటి జమ్మూ కాశ్మీర్, రెండు బాసర, మూడు కొలను భారతి అమ్మవారు, నాలుగు శారదా శృంగేరి శారదా పీఠం.
నాలుగు శృంగేరి.
ఇందులో అత్యంత విశిష్టమైనటువంటి ఆలయాల్లో విద్యావంతులైన మేధావులకి, చిన్నారులకు జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారిగా నల్లమలాడులో కొలిచినటువంటి వెలిసినటువంటి స్వయం భూ ప్రతిష్ఠిత అమ్మవారి ఆలయాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది కొలను భారతి అమ్మవారి ఆలయం. నువ్వు తిప్పుకోవచ్చు, నేను కట్ చేస్తానే. ఇక్కడ మనం చూస్తున్నది కొలను భారతి అమ్మవారి ఆలయం. విశిష్టతని గురించి ఇంతవరకు మనం మన ఆ స్వామి పురోహితులు కూడా మనకి ఇంతవరకు చెప్పారు విశిష్టత గురించి. వేద కాలం నుంచి, పురాతన కాలం నుంచి, మునులు కృత కృతయుగ కాలం నుంచి కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత ప్రాశస్త్యం గురించి మనం చరిత్రలో వింటూ ఉంటాం. అలాంటి అత్యంత పురాతన ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కొలను భారతి అమ్మవారి విశిష్టత గురించి మనం చాలా సందర్భాల్లో విని ఉంటాం. కానీ ఇప్పుడైతే స్వయంగా మనం ఈ పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఈ పుణ్యధామంలో ఇప్పుడు ఆలయ పురోహితుల సమక్షంలో మనం ఆలయ విశిష్టత గురించి తెలియచేయడానికి ముందు వసంత పంచమి గురించి కూడా మనం ఇంతవరకు పురోహితులు చెప్పారు. ఆ వసంత పంచమి నాడు చిన్నారులకు విద్యాభ్యాసం చేయడానికి వివిధ రాష్ట్రాలు, వివిధ ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి చిన్నారులకి విద్యాభ్యాసాన్ని గావించే ఒక ప్రక్రియ ఇక్కడ అత్యంత ప్రధానమైనటువంటిది. శ్రీశైల ప్రాశస్త్యంలో కూడా కొలను భారతి అమ్మవారి యొక్క విశిష్టత కూడా ఉందని చరిత్ర చెప్తున్నాయి. అలాగే అత్యంత ప్రధానమైనటువంటి సంగమేశ్వర ఆలయం కూడా ఈ సమీపంలోనే ఉంది. సప్త నదుల సంగమేశ్వర ఆలయం సమీపానే వెలిసిన మహా ఆలయ క్షేత్రంగా కూడా కొలను భారతి ఆలయం విరాజిల్లుతోంది. ఇందులో ప్రధానంగా అమ్మవారి ఆలయం పక్కనే సప్త శివాలయాలు కూడా కొలువై ఉన్నాయి.
మనం శిఖరాన్ని, గోపురాన్ని చూస్తున్నాం. ఆ బంగారు పూతతో అక్కడ మనకు వెలిసాయి. అలాగా మనం కిందకి రాగానే భూమిపై అలా సెలయేరులా పారుతున్నటువంటి చారు గోసిని నది యొక్క గలగలలు, పవిత్ర నదీ జలాల సమీపానే మనకు ఆలయం ఉంది.
కోనేరు పవిత్రమైన
చారు గోసిని అన్నది చాలా పవిత్రమైనటువంటి నది.
గోషిని నది
ఇది ఎక్కడో ఔషధీయ ప్రాంతాలలో నుండి పారుతున్నటువంటి, ప్రవహిస్తున్నటువంటి నది.
జలపాతం
ఆ ఈ నల్లమల అడవుల్లో ఉన్నటువంటి ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ఈ కొండల మధ్య, వృక్ష రాజ్యాల మధ్య, ఔషధీయ మొక్కల మధ్య పారుతున్నటువంటి ఈ నది చారు గోసిని నది యొక్క జలాల్ని తీసుకోవడం వల్ల, సేవించడం వల్ల ఆరోగ్యవంతమైనటువంటి దేహంతో పాటు విజ్ఞాన వివేకమైనటువంటి మంచి జ్ఞానాన్ని కూడా ప్రసాదించే అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు. అందుకనే విద్యార్థులకు విద్యాభ్యాసం ఇక్కడ జరుగుతుంది. అక్షరాభ్యాసం, బీజాక్షరాలు దిద్దించి ఒక చిన్నారిని ఒక మహామేధుగా రూపుదిద్దడానికి ప్రయత్నంలో భాగంగా ఆలయ పురోహితుల మధ్య జరుగుతున్న ఒక ప్రక్రియ రేపు వసంత పంచమి రోజు మనం ఇక్కడ చూడబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వివిధ రాష్ట్రాలు, ప్రాంతాలు, గ్రామాల నుంచి ఈ వసంత పంచమి రోజు ఏదైతే అమ్మవారి జన్మదినం అని చెప్పుకుంటున్నామో ఆ రోజు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తరించి మీ యొక్క జన్మని సార్థకత చేసుకోవాలని కోరుకుంటూ ఈ విశిష్టతని మీరు సామాజిక మాధ్యమాల ద్వారా, రకరకాల మీడియా ద్వారా కూడా మీరు తెలుసుకొని మరికొంతమంది తెలియజేసి ఈ ఆలయ అభివృద్ధికి దోహదపడాల్సిందిగా కోరుతూ
సార్థకత అమ్మవారి పాత్రలు
అమ్మవారి కృపకి పాత్రులు కావాలని మీ అందరికీ తెలియజేస్తూ, నా పేరు R S R Atmakur division, R S R T V.
చూడు, అది రాదు మాకు. బుల్లెట్ బుల్లెటే.
బాగా చెప్పారు.
ఇది ఏం చెప్పినా
అవుట్లైన్స్ అంతా అంతా మీ స్టోరీ అంతా మీ మీ చరిత్ర అంతా.
లేదా విచిత్రమైన దేవాలయం, పురాతనమైనది, ప్రాచీనమైనది. భారతదేశంలో వెలిసిన నాలుగిట్లో ముఖ్యమైనది ఇదే.